9th class Hindi కొత్త టెక్స్టు స్పర్శలో కావ్యఖండ్ లాస్ట్ లెసన్ నయే ఇలాకే మే తర్వాత ఖుష్బూ రచతే హై హాత్, ఈ రెండు కూడా అరుణ్ కమల్ గారు రచించారనమాట. ఇంతకుముందు వీడియోలో నయే ఇలాకే మే ఒక వీడియో పాఠం చెప్పుకోవటం, తర్వాత ఆ గీత్ని గేయ రూపంలో పాటలాగా పాడుకోవటం జరిగింది. అలాగే ఇంకొక వీడియోలో ఖుష్బూ రచితే హై హాత్, అది కూడా గేయ రూపంలో పాడుకున్నాం పాటలాగా చక్కగా. తర్వాత తెలుగు అర్థాన్ని కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఈ రెండిటి యొక్క నోట్స్, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను కూడా మనం చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ నయే ఇలాకేమే, ఈ రెండు రచించింది అరుణ్ కమల్ గారు అనమాట. ఫస్ట్ లెసన్ నయే ఇలాకేమే, దాంట్లో ఫస్ట్ క్వశ్చన్, నయే బస్తే ఇలాకే మే కవి రాస్తా క్యోం భూల్ జాతా హై. కొత్తగా నిర్మింపబడుతున్నటువంటి ఈ ప్రాంతాల్లో కవిగారు తన దారిని ఎందుకు మర్చిపోతూ ఉన్నారు అంటున్నారు. దీని ఆన్సరు, యహ రోజు నయా నిర్మాణం హోతా హై. ఇక్కడ రోజు రోజు కూడా కొత్త కొత్త కట్టడాలు అనేవి జరుగుతున్నాయి. పురాణ నిషాన్ మిట్ గయి, ఇక్కడ ఉన్నటువంటి పాత జ్ఞాపకాలు, మరి కొత్తవి కట్టేటప్పటికి పాతయన్నీ రూపుమారిపోతాయి కదా, అట్లా పాత జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నాశనం అయిపోయినాయి. ఇసిలియే కవి అక్సర్ రాస్తా భూల్ జాతా హై. అందుకని కవి తరచుగా దారి మర్చిపోతూ ఉన్నారన్నమాట. సెకండ్ క్వశ్చన్, కవిత మే కౌన్ కౌన్ సే పురానే నిషానోం కా ఉల్లేఖ కియా గయా హై. కవితలో ఏ ఏ పాత జ్ఞాపకాలు చెప్పబడ్డాయి? ఆన్సర్, is Kavitha May people కా పేడ్. ఈ కవితలో ఏం చెప్పారనమాట, పీపుల్ కా పేడ్ రావి చెట్టు, ఢహా హువా గర్ శిథిలావస్థలో ఉన్నటువంటి ఇల్లు, జమీన్ కా ఖాళీ టుకడా ఒక ఖాళీ స్థలము, బినా రంగు వాలే ఫాటక్ కా మకాన్ రంగు వేయినటువంటి ద్వారం ఒకటి, గేటు, ఆ గేట్లో ఉన్న లోపల ఉన్నటువంటి ఇల్లు, ఆది నిషాన్ ఉల్లేఖ కియా గయా హై మొదలైనటువంటి గుర్తులన్నీ కూడా ఇక్కడ తెలియపరచడం జరిగింది. థర్డ్ క్వశ్చన్, కవి ఏక్ గర్ పీఛే యా దో గర్ ఆగే క్యోం చల్ దేతా హై. కవి ఒక ఇల్లు వెనక్కి లేకపోతే రెండిళ్ళు ముందుకి ఎందుకు వెళ్తున్నాడు? కవికి మన్ మే జో పురానే నిషాన్ హై వే సబ్ మిట్ గయి.
కవి మనసులో ఏవైతే పాత జ్ఞాపకాలు ఉన్నాయో అవన్నీ కూడా నాశనం అయిపోయినాయి, అంటే లేవన్నమాట అక్కడ. इसलिए वह अपने निर्धारित घर को ढूंढने में एक घर पीछे या दो घर आगे चल देता है. అందుకని తను వెళ్ళవలసినటువంటి గమ్యస్థానం ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటికి ఒక ఇల్లు ముందుగన్నా రెండిళ్ళు వెనక్కన్నా వెళ్ళడం జరిగిందనమాట. అంటే ఒక ఇల్లు ముందన్నా ఉంటున్నాడు, లేకపోతే రెండిళ్ళు దాటి అవతలకైనా వెళ్తూ ఉన్నాడు అనమాట. సహీ స్థాన్ పర్ నహీ పహుంచ్ సక్తా, కరెక్ట్గా తను చేరుకోవాల్సిన ప్లేస్కి ఇంటికి వెళ్ళలేకపోతున్నాడు అనమాట. వసంత కా గయా పతజడ్ और वैशाख का गया भादों को लौटा సే క్యా అభిప్రాయ హై. వసంతం వెళ్ళిపోయింది, శశ ఋతువు వచ్చింది, వైశాఖం వెళ్ళిపోయింది, భాద్రపదం వచ్చింది. అంటే దీని అర్థం ఏమిటి అన్నాడు. కవి కా అభిప్రాయ హై कि जैसे महीने और ऋतुएं बदलने से परिवर्तन आता है, वैसे ही इस दुनिया में हर दिन कुछ ना कुछ परिवर्तन होता है. కవి అభిప్రాయం ఏంటంటే ఇక్కడ నెలలు మారిపోతున్నాయి, అలాగే ఋతువులు మారిపోతున్నాయి. ఋతువులు మారిన కొద్దీ మన వాతావరణంలో మార్పు వస్తుంది, నెలలు మారినా కూడా వాతావరణంలో మార్పు వస్తుంది అనమాట. ఎలాగైతే ప్రకృతిలో మార్పులు జరుగుతూ ఉన్నాయో అలాగే ఈ ప్రపంచంలో కూడా రోజు రోజుకి ఏదో ఒక మార్పు అనేది జరుగుతూనే ఉన్నదట. కవినే ఇస్ కవిత మే ఐదో క్వశ్చన్, సమయకి కమికి ఓర్ క్యోం ఇషారా కియా హై. కవి ఈ కవితలో కాలం తక్కువగా ఉంది, సమయం తక్కువగా ఉంది అని ఎందుకు చెప్తూ ఉన్నారు? ఆన్సరు, సారా సంసార్ ధన్కే పీచే దౌడతా హై. ప్రపంచం అంతా కూడా డబ్బు వెనకాల పరిగెడుతూ ఉంది. ఆకాశ్ మే బాదల్ ఛాయే హై, ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. ఔర్ ఏక్ కామ్ పర్ జల్దీ జానా హై, కవికి వేరే పని మీద త్వరగా వెళ్ళవలసి ఉందన్నమాట. సంసార్ మే హర్ వ్యక్తి కిసీ నా కిసికే పీచే దౌడతా హై. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా దేనికో దానికి దాని వెనకాల పరిగెడుతూనే ఉన్నారనమాట. ఇస్లియే సమయకి కమికి ఓర్ ఇషారా కియా, అందుకని సమయం చాలా తక్కువగా ఉంది అని కవి చెప్పడం జరిగింది. ఆరో క్వశ్చన్, इस कविता में कवि ने शहरों की किस विडंबना की ओर संकेत किया है? ఈ కవితలో కవిగారు పట్టణాల్లో ఏది తగ్గిపోతోంది, ఏది ఎడబాటు జరుగుతుంది అనేది చెప్పడం జరిగింది.
షహరోं में నిరంతర నిర్మాణం హో రహా హై. సిటీస్లో ఎప్పుడు కంటిన్యూస్గా ఏదో ఒకటి కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. నిరంతర గతిశీలు హో రహే హై. నిరంతరము దాంట్లో మార్పు అనేది, అభివృద్ధి అనేది జరుగుతూనే ఉందన్నమాట. నయి నయి బస్తీయా బన్తీ హై. కొత్త కొత్త బస్తీలు ఏర్పడుతున్నాయి. ఇన్ సబ్కే బీచ్ మనుష్యోं కే ఆత్మీయత నష్ట హో రహీ హై. వీటన్నిటి మధ్యలో మనిషి యొక్క ఆత్మీయత, ప్రేమాభిమానాలు, బంధుత్వాలు నశించిపోతున్నాయి. దూసరోं को పహచానా భీ కఠిన్ హోతా హై. ఇతరుల్ని గుర్తించడం కూడా చాలా కష్టమైపోతూ ఉంది అని కవి గారు చెప్తున్నారు. దీంట్లో సెకండ్ లెసన్ ఖుష్బూ రచతే హై హాత్. దీంట్లో ఫస్ట్ క్వశ్చన్, खुशबू रचने वाले हाथ कैसी परिस्थितियों में तथा कहाँ कहाँ रहते हैं? సువాసనలు సృష్టించేటటువంటి ఆ చేతులు ఎటువంటి పరిస్థితిలో ఎక్కడెక్కడ ఎలా ఉన్నారు అని అంటున్నారు. ఖుష్బూ రచనే వాలే హాత్ బహుత్ గరీబీ మే హై. వాళ్ళు ఎలా ఉన్నారంట, చాలా పేదరికంలో ఉన్నారు. గందే నాలోంకే కినారే, మురికి కాలువల ఒడ్డున, గందీ గలియో మే, మురికి సందులు గొందుల్లో, కూడే కర్కెట్కే ఢేరోం కే పాస్, చెత్తా చెదారపు కుప్పల దగ్గర, బదబూ మే రహతే హై, దుర్వాసనల్లో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. రెండో క్వశ్చను, కవిత మే కితనే తరహ కే హాథోం కి చర్చ హుయి హై. కవితలో ఎన్ని రకాల చేతుల గురించి చర్చించబడింది? కవిత మే కయి తరహోం కే హాథోం కి చర్చ హుయి హై. ఇక్కడ అనేక రకాలైనటువంటి చేతుల గురించి చర్చించడం జరిగింది. ఒకటి ఉభరీ నసం వాలే హాత్ అంటే వృద్ధులన్నమాట, నరాలు పైకి కనిపిస్తున్నటువంటి చేతులు. ఘిసే నాకునం వాలే హాత్, చిందరవందరగా ఉన్నటువంటి గోళ్ళు ఉన్నటువంటి చేతులు, మజ్దూరోంకే హాత్ అన్నమాట అవి. పీపుల్కే నయ్యే పత్తం వాలే హాత్, రావి కొత్త చిగురుటాకుల వలె ఉన్నటువంటి చేతులు అంటే పిల్లల యొక్క చేతులు. జుహీకి డాల్ చేసే హాత్, సన్నజాజి తీగ లాంటి చేతులు అంటే యువతి యువకుల యొక్క చేతులు. కటే పిటే హాత్ అంటే గాయాలైనటువంటి కూలి వాళ్ళ చేతులు ఆది. ఇవన్నీ కూడా మనకి కవితలో చర్చించబడినటువంటి చేతులు. థర్డ్ క్వశ్చన్, కవి యహ్ క్యోం కహతా హై కి ఖుష్బూ రచతే హై హాత్. కవి ఇది ఎందుకంటున్నాడు? సువాసనను రచించేటటువంటి చేతులు, సృష్టించే చేతులు అని ఎందుకంటున్నాడు? జో హాత్ దునియా భర్ మే ఖుష్బూ ఫైల్తే హై వే హాత్ గంధే జగహోం పర్ గరీబీ సే జీవన్ బితాతే హై. ఏ చేతులైతే ప్రపంచానికి సువాసనలు వ్యాపింపజేస్తున్నాయో ఆ చేతులు మురికి వాడల్లో పేదరికంలో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నాయి అని చెప్తున్నారు.
నాలుగో క్వశ్చన్, జహా అగరబత్తియాं बनती हैं वहाँ का మాహౌల్ కైసా హోతా హై? ఎక్కడైతే అగరబత్తీలు తయారు చేస్తున్నారో అక్కడ పరిస్థితి ఎలా ఉంది? గందే నాలో సే ఆనే వాలే బదబు, మురికి కాలువల నుండి వచ్చేటటువంటి దుర్వాసన. కుడే కర్కట్ సే ఆనే వాలే దుర్గంధ్, చెత్తా చెదారం నుండి వచ్చేటటువంటి దుర్గంధము. నాకు ఫట్నే వాలి బదబు హోతే హై, ముక్కులు పగిలిపోయేటటువంటి దుర్వాసన అక్కడ ఉంటుంది. జహా అగరబత్తియా బంటి హై వహా కా మాహోల్, ఎక్కడైతే అగరబత్తీలు తయారు చేస్తున్నారో అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితి అన్నమాట. లాస్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్ అనమాట. Is కవితకు లిఖనే కా ముఖ్య ఉద్దేశ్య క్యా హై? ఈ కవిత రాయడంలో ముఖ్య ఉద్దేశ్యం ఏమిటి? సమాజ్ మే ఉపేక్షిత లోగోం సే సుగంధ్ ఫైల్తా హై. సమాజం నుండి వెలివేయబడినటువంటి ప్రజల నుండినే మనకి సుగంధాలు వ్యాపిస్తూ ఉన్నాయి. వే స్వయం దుర్గంధమే రహకర్ దూసరోం కో ఖుష్బూ దేతే హై. వాళ్ళు స్వయంగా దుర్గంధంలో ఉండి ఇతరులకి సువాసనల్ని ఇస్తున్నారు. యహ మజ్దూరోం కా దుర్భర జీవన్ కా వర్ణన హై. ఇక్కడ కూలీ వాళ్ళ యొక్క దుర్భరమైనటువంటి జీవితాన్ని వర్ణించారనమాట. Is Kavitha కా ఉద్దేశ్య హై కి మజ్దూరోం కో ఉపేక్షిత్ నా కర్నా చాహియే. ఈ కవిత యొక్క ఉద్దేశం ఏంటంటే కూలీ వాళ్ళని మనము ఉపేక్షించకూడదు అనేది కవి యొక్క ఉద్దేశము. ఈ కవిత రాయడం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ హిందీకి సంబంధించినవి అన్నీ కూడా హిందీ లెటర్స్ అనేటటువంటి ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఆ ప్లేలిస్ట్ లింకు డిస్క్రిప్షన్లో ఉందన్నమాట. మీరు దాంట్లో అన్నీ కూడా హిందీకి సంబంధించినవి చూడొచ్చు.